హాయ్, హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ కెనడాలోకి వచ్చిన తర్వాత ఏం ప్లేసెస్, ఇక్కడ విశేషాలు ఏమైనా చెప్పొచ్చు కదా అక్క అని అందరూ అడుగుతున్నారు. కానీ నేను ఇక్కడ బయటకు వెళ్ళినప్పుడైతే నేను పెద్దగా షూట్ చేయట్లేదు. ఇక్కడ ఉన్న టాప్ మోస్ట్ ప్లేసెస్ అన్నీ అయితే మేము చూసేసాం. కానీ ఫొటోస్, చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే నేనైతే తీసుకున్నాను. పర్టికులర్గా యూట్యూబ్లో పెట్టేంత వీడియోస్ అయితే నేను తీయలేదు. ఇక నుంచి వెళ్ళినప్పుడు అయితే తీసి అయితే పెడతాను. అందరూ పర్సనల్గా నా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు, అక్కడికి వెళ్ళి వంటలు ఎందుకు షేర్ చేస్తున్నావు, ప్లేసెస్ కదా చూపించాల్సింది, అక్కడ వెళ్ళిన తర్వాత పూర్తిగా వంట వీడియోలు ఎందుకు పెడుతున్నావు అని అడుగుతున్నారు. యాక్చువల్గా నాకు పర్సనల్ వర్క్ ఉండి నేను యూట్యూబ్ వీడియోస్ కోసం షూట్ చేసి అది తీసి పెట్టేంత అయితే నేను చేయలేదు. కానీ ఇంత ఇలా అడుగుతున్నారు కాబట్టి చేస్తాను. ఇదైతే కనుక టొరంటోలో ఒక బిల్డింగ్ అనమాట. క్లాక్ ఉంటుంది. నేను clock tower అని చెప్పలేను. ఇదైతే దీని ముందు నుంచి మేము చాలాసార్లు వెళ్ళాము. చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియోలో కన్నా కూడా ఇది వీడియో ఈవినింగ్ అయిపోయింది, అంత క్లియర్గా అయితే లేదు. రియల్గా అయితే ఈ బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. స్టోన్స్తో కట్టారనమాట. మొత్తం స్టోన్ వర్కే. ఆ ఆర్కిటెక్చర్ అది సూపర్గా ఉంటుంది అసలు. చూడటానికైతే చాలా చాలా బాగుంటుంది. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఆ స్టెప్స్ వరకే రాణిస్తారు. అక్కడ కూడా అండర్ సీసీ సెక్యూరిటీ అని రాసి కూడా పట్టు, అంటే ఇక్కడ అంతా ఉంటుంది. కానీ ఈ బిల్డింగ్కి అయితే మాత్రం అక్కడ ప్రతి చోట రాసి ఉంటుంది. మరి ఎందుకో ఇందులో అక్కడ డోర్స్ అవి కూడా ఏమీ ఓపెన్ ఉండవు, ఇలా ఉంటుంది. మరి ఎవరికో గుర్తుగా అయితే కట్టారేమో, నాకైతే డీటెయిల్స్ అయితే తెలియదు. కానీ ఈ బిల్డింగ్ అయితే మేము చాలాసార్లు చూసాం. ఒక డోర్ చూసారు కదా, ఆ పై వరకు వెళ్ళడానికి మనకి యాక్సెస్ ఉండదు, ఈ స్టెప్స్ వరకే ఉండాలి. అక్కడ అంతా మొత్తం రాసి అయితే ఉంటుంది. ఇదిగో సింబల్స్ కూడా వేశారు కదా, ఆ పైన అయితే వెళ్ళకూడదు, ఇక్కడ వరకు అయితే వెళ్ళొచ్చు. అసలు ప్రతిదీ చాలా కేర్గా చాలా బాగా డిజైన్ చేసి పెట్టారు. ప్రతిదీ స్టోనే. నాకు తెలిసి మిగతా ఏ మెటీరియల్ వాడలేదని నేనైతే అనుకుంటాను. కానీ చాలా ఓల్డ్ బిల్డింగ్, కానీ చాలా నీట్గా చాలా అయితే బాగుంటుంది. దీని మీద డీటెయిల్స్ అవి రాశారు, కానీ నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకంటే ఇంత దగ్గరగా దిగి వీడియో తీసుకునేంత అయితే నేను ఇప్పుడే వచ్చాను. ఇక్కడంతా రాశారు, కానీ అదేంటో ఎవరినైనా అడుగుదామైనా కానీ అక్కడ అంత జనాలు కూడా ఎవరు లేరు. అందరూ మాలాగే కన్ఫ్యూజ్ అయ్యి జస్ట్ అక్కడ వరకు చూసి అలా వెళ్ళిపోతున్నారనమాట. నాకే ఇది క్లాక్ కూడా రింగ్ అవుతూ ఉంటుంది, కానీ నేను ఒక ఇదే షార్ట్లో కూడా షేర్ చేశాను. కానీ అది మనకి ఎగ్జాక్ట్గా 6, 7 అట్లా ఏముండదు. మేము వెళ్ళినప్పుడైతే మేము ఉన్న ఈ 1.5 అవర్లు అనుకుంటా 3 టైమ్స్ ఎంతో అది క్లాక్ అయితే రింగ్ అయింది. 3:45, 5:15 అలా రింగ్ అవుతుంది. దానికి కూడా ఏదన్నా స్టోరీ ఉందేమో, అది కూడా అయితే మాకైతే తెలీదు. నేనైతే అలా అలా, ఎందుకంటే ఇది చాలా సెక్యూరిటీగా ఉంటుంది బిల్డింగ్, అందుకే నేను కొంచెం అలా అలా తీసాను అనమాట. అంటే చాలామంది వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు, కానీ ఎందుకో నాకు అది ఇదే క్లాకు ఇది రింగ్ అవుతుంది, కానీ దీనికి వేరే పర్పస్ ఏదో ఉంది. దాని స్టోరీ అయితే మాకైతే తెలీదు. ఇక ముందు ఎప్పుడైనా తెలుసుకుంటాను. ఇది అది అయిపోయిన తర్వాత ఆ పక్కనే టొరంటోలో one of the biggest mall ఉంటుంది అనమాట. ఆ మాల్కి అయితే ఇది అయితే రెగ్యులర్గా వచ్చే మాలే. ఇందులో అయితే క్యాండీ షాప్ ఈ రోజైతే తీసాను నేను, మిగతా కూడా తీసాను, అది వేరే వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ ఈ క్యాండీ షాప్లో అయితే కనుక చాలా ఎన్ని రకాల క్యాండీస్ ఉంటాయంటే ఓ my God, అసలు మనం జంక్ ఫుడ్ జంక్ ఫుడ్ అంటూ ఉంటాం. ఇక్కడైతే ఈ షాప్ ఎప్పుడూ ఖాళీ ఉండదు. నేను ఇదివరకు చాలాసార్లు వచ్చాను కానీ వీడియో అయితే తీయలేదు. ఇది బయట పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి రండి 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 అని. అసలు పిల్లల మీద ఎంత మనీ స్పెండ్ చేస్తామో మనకి అసలు అప్పుడు ఏంటో తెలియదు కదా. అసలు ఈ క్యాండీస్ ఎంత కాస్ట్లీ ఉంటాయి, కాకపోతే అన్ని రకాలు ఇక్కడే ఉంటాయా ఇక్కడే ఉన్నాయా అన్నట్టయితే ఉంటుంది. ఈ షాప్ చాలాసార్లు వచ్చాను కానీ ఇక్కడైతే కనుక మా పాప అయితే రెగ్యులర్గా ఒకటే తీసుకుంటుంది. ఇంకా కొన్ని అయితే వచ్చినప్పుడు ఇంకా ఏదో అట్రాక్ట్ చేస్తే తీసుకుంటుంది తప్ప, లేకపోతే ఇగో ఇవన్నీ క్యాండీస్ మనం వెయిట్ వైజ్ తీసుకోవాలన్నమాట. చక్కగా అసలు నీట్గా క్లోజ్ చేసి ఉంటుంది. దానికి మనకి ఒక స్పూన్ పెడతాడు అక్కడే, చైన్తో కట్టేసి మనం ఎన్ని రకాలు తీసుకున్నా దానికి వెయిట్ వేసి మనకి బిల్ వేసి అయితే ఇస్తారు. మేమైతే ఎప్పుడు తీసుకోలేదు, ఎందుకంటే నాకు ఎందుకో అవే పెద్దగా ఇష్టం ఉండదు. మా పాప చిన్నప్పుడైతే బాగా తినేది, ఇప్పుడు పెద్దదైపోయింది కాబట్టి అంత తినదు. ఇగో ఇలాంటివి వేరే తను చూస్ చేసుకునేదైతే ఇవన్నమాట. ఇవి బాగా తింటుంది. ఇవి షాప్లో అయితే చాలా కాస్ట్లీ. కాకపోతే ఈ షాప్ అయితే బాగా దొరుకుతాయి. మిగతా షాప్స్లో కొన్ని షాప్స్లో దొరుకుతాయి, కొన్ని షాప్స్లో అయితే దొరకవు. ఈ క్యాండీ షాప్లో అయితే రెగ్యులర్గా అయితే ఉంటాయి. దీనికోసమే అయితే ఈ షాప్కి అయితే వస్తాం మేము. ఇంకో చూసారు కదా ఎన్ని రకాలంటే ఎన్ని రకాల క్యాండీస్ అంటే కళ్ళు తిరిగే అంత రకాలు. ఇవన్నీ రకాల ఇవి ప్రింగిల్స్. ఇవి మనకి ఇండియాలో కూడా దొరుకుతాయి. ఇవి క్యాండీస్ కూడా దొరుకుతాయి, కాకపోతే ఇక్కడ ఎక్కువ రకాలు దొరుకుతాయి అంతే. మనకి ప్రపంచంలో ఎక్కడైనా సిమిలర్గా ఉండే కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, అందులో మించి ఆ కంట్రీకి సంబంధించిన కొన్ని స్పెషల్స్ ఉంటాయి తప్ప మిగతాయి దొరకని వస్తువు అంటూ మనకైతే ఎక్కడా లేదు. మనీ ఉంటే ఎక్కడైనా ఏ వస్తువైనా సరే. ఇదిగో మా పాప అయితే ఇంకా చూస్ చేస్తూనే ఉంది కొత్తగా. ఈ షాప్ కూడా చాలా పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా భలే అయితే ఉంటుంది. అసలు ఎన్ని రకాల చాక్లెట్స్ ఉంటాయంటే ఒకసారి అనిపిస్తుంది. ఇదిగో ఇదైతే రెగ్యులర్గా కొంటుంది. ఎన్ని రకాలు ఉంటాయంటే ఉంటాయి, ప్లస్ అంతే కాస్ట్లీగా ఉంటాయి. ఇవి చూడటానికి అసలు పిల్లలైతే ఎంత మంది ఉంటారంటే అన్ని కంట్రీస్ వాళ్ళు ఈ మాల్కి వచ్చిన వాళ్ళైతే ఈ షాప్కి విజిట్ చేయకుండా అయితే నాకు తెలిసి అయితే వెళ్ళరు. ఇవి నేను ఇందాక ఒక సెక్షన్ తీసాను కదా, ఇదంతా ఒక సెక్షను. మొత్తం అన్నీ candy's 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 candy's. అసలు ఇన్ని రకాలు ఎన్ని రకాలు ఎలా తయారు చేస్తారా అనిపిస్తుంది. ఇట్లా క్లోజెస్ ఉంటాయి. అసలు మన అవి కవర్లో మనం ఏది తీసుకున్నా సేమ్ ప్రైజు. మనం కొన్నివి కొన్ని అవి కొన్ని అవి తీసుకున్న వెయిట్ అయితే ఒకలాగానే వేసి ఇగో ఇవి ఎగ్లాగా తయారు చేశారు. కానీ వెజ్ కానీ క్యాండీస్ అయితే అట్లా తయారు చేశారు. ఇగో ఇది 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 కూడా స్పూన్తో తీసుకొని తీసుకోవాలంట. మేమైతే తీసుకోలేదు. ఈ సెక్షన్ అయితే నేను ఎప్పుడూ ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే మేము.